శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. ముందుగా నేటి పంచాంగం. నెల నవంబర్, తేదీ ఇరవై ఏడు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి సప్తమి, నక్షత్రం ధనిష్ట శతభిషం, కరణం గరాజీ పనజి, అదేవిధంగా పక్షం శుక్లపక్షం, యోగం ధ్రువము మరియు వ్యాగతం, అదేవిధంగా రోజు గురువారం. అభిజిత్ కాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. అమృత కాలము మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషముల నుండి పది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. అదేవిధంగా రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. అదేవిధంగా యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి ఏడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. ఈ రోజు దిశ ఉత్తర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. అదేవిధంగా సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులు చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలను అందుకుంటారు. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందున. సమయానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో అధికారులతో సహాయ సహకారాలతో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగమున ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సంతాన విద్యా విషయాలు అనుకూలిస్తాయి. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో శుభ ఫలితాలు అందున. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. భూగృహ యోగాలు ఏర్పడిన.
స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని వ్యవహారాలలో మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. అదేవిధంగా శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార యోగాలు ఏర్పడడం, మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను అందిపుచ్చుకుంటారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. గౌరవ మర్యాదలు పెరిగిన శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి దాన్ని ఏర్పరచుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. గృహవాహన యోగాలు ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. తోటి వారి సహకారం లభిస్తుంది. అప్రమత్తంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతి ఏర్పడుతుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగాలి. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దల సలహాలు మేలు చేస్తాయి. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. నూతన లాభాలను అందుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలలో కొనుగోలు తొలగున కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దైవ దర్శనాలను చేసుకుంటారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు.
అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలలో విభేదించే అవకాశం ఉంది. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. నూతన గృహవాహన యోగాలు ఏర్పడిన ఉద్యోగ వ్యాపారం అనుకూలంగా సాగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు. దైవ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. సామాజిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. వ్యాపార ప్రారంభానికి నూతన అవకాశాలను ఎంచుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో లాభాలను అందుకుంటారు. ప్రయాణాలు లాభసాటిగా సాగున. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. నూతన వస్తులాభాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు వేగంగా పూర్తి చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి లాభాలు ఏర్పడిన అదేవిధంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. విజయం వరిస్తుంది. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు అనుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను అందుకుంటారు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. నైపుణ్యాలను, అర్హతలను పెంచుకుంటూ వృత్తి వ్యాపారంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను రచిస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆటంకాలు తొలగిన ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కీర్తిని గడిస్తారు. ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూస్తారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.